అందరికీ నమస్కారం. నా పేరు దయ రమాదేవి, ఆంధ్రప్రదేశ్ మధ్యాహ్న భోజన పథక కార్మికుల యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సిఐటియు అనుబంధ సంఘం. అంగన్వాడీ అక్కలకు, ఆశా అక్కలకు, వివోఏ అక్కలకు, అన్నలకు, గ్రామ పంచాయతీ అన్నలకు అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ మధ్యాహ్న భోజన పథక కార్మికుల యూనియన్ రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు ఫిబ్రవరి ఐదవ తేదీన అన్ని జిల్లాల్లో డీఈఓ ఆఫీసుల ముందు ధర్నా కార్యక్రమం జరుగుతుంది. ప్రధానంగా మధ్యాహ్న భోజన పథక కార్మికులని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వెట్టి చాకిరీ చేయిస్తుంది. మూడు వేల రూపాయల వేతనంతో వెట్టి చాకిరీ చేయిస్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర సందర్భంగా మధ్యాహ్న భోజన పథక కార్మికులకి పదివేల రూపాయల వేతనం ఇస్తానని హామీ ఇచ్చారు. ఆ హామీని నిలబెట్టుకోవాలనేసి, అదేవిధంగా పిల్లలకి ఇచ్చేటటువంటి మెనూ ఛార్జీలు పెంచాలనేసి, అదేవిధంగా ఈ వంట చేసేటప్పుడు అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలనేసి, పది నెలలకి వేతనాలు ఇస్తున్నారు, పన్నెండు నెలలకి వేతనాలు ఇవ్వాలనేసి, అంతేకాకుండా వంట షెడ్లు, మంచినీరు, కనీసమైనటువంటి మౌలిక సౌకర్యాలు కల్పించాలనేసి, గ్యాస్ ప్రభుత్వమే ఇవ్వాలనేసి, అదేవిధంగా ఈరోజు ప్రమాదాలు జరుగుతున్నాయి, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలనేసి, స్కూళ్ళలో ఫస్ట్ ఎయిడ్ కిట్టులు ఏర్పాటు చేయాలనేసి, ప్రమాదాలు జరిగి చనిపోయిన వారికి మట్టి ఖర్చులు ఇవ్వాలని చెప్పేసి, రెండు జతల యూనిఫామ్లు ప్రతి సంవత్సరం రెండు జతల యూనిఫామ్ ఇవ్వాలని చెప్పేసి, ఈ తదితర డిమాండ్లతోని డిఈఓ ఆఫీసుల ముందు జ ఫిబ్రవరి ఐదవ తారీఖున డిఈఓ ఆఫీసుల ముందు జరిగేటటువంటి ధర్నాలో మధ్యాహ్న భోజన పథక కార్మికులందరూ పాల్గొంటారు. ఈ మీ మీ గ్రామాల్లో అంగన్వాడీ, ఆశ, అదేవిధంగా వివోఏ, గ్రామ పంచాయతీ కార్మిక మధ్యాహ్న భోజన పథక కార్మికుల యూనియన్ ఆధ్వర్యంలో ఫిబ్రవరి ఐదవ తేదీన జరిగే డిఈఓ ఆఫీస్, జిల్లాల్లో జరిగే డిఈఓ ఆఫీసుల ధర్నాకి అంగన్వాడీ, ఆశ, అదేవిధంగా వివోఏ, అదేవిధంగా మున్సిపల్, గ్రామ పంచాయతీ కార్మికులు కూడా మధ్య మీకు తెలిసినటువంటి మీ ఊర్లలో, మీ గ్రామాల్లో, మీ మున్సిపల్ పట్టణాల్లో ఉన్నటువంటి స్కూళ్ళలో పనిచేసేటటువంటి మధ్యాహ్న భోజన పథక కార్మికులకి ధర్నా జరుగుతుంది, మీరందరూ వెళ్ళండి అని చెప్పేసి మీ గ్రామాల్లో, మీ పట్టణాల్లో సమాచారం ఇవ్వాలనేసి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మా మధ్యాహ్న భోజన పథక కార్మికుల యూనియన్ రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి సహకరించాలనేసి ఈ యూనియన్ల రాష్ట్ర కమిటీకి, అదేవిధంగా జిల్లా కమిటీలను కోరుతున్నాం. దయ రమాదేవి, ఆంధ్రప్రదేశ్ మధ్యాహ్న భోజన పథక కార్మికుల యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సిఐటియు అనుబంధ సంఘం.